Hello, good evening. Big breaking. Ambedkar Konaseema జిల్లాలో గ్యాస్ లీక్, భయం భయంగా జనాలు. మలికిపురం మండలంలోని ఇరుసుమండ వద్ద ఓఎన్జీసీ పైప్ లైన్ వద్ద నుంచి భారీగా గ్యాస్ లీక్ అవుతుంది. దీంతో గ్రామస్తులు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఆందోళనకు గురి అవుతున్నారు. ఈ విషయంపై అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఓఎన్జీసీ సాంకేతిక నిపుణులు అక్కడికి చేరుకున్నారు. గ్యాస్ లీకేజీ ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. మరోవైపు కోనసీమ జిల్లాలో గతంలోనూ ఇలాంటి ఘటనలు ఎన్నోసార్లు చోటు చేసుకున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీగా గ్యాస్ లీక్ అవుతుంది. మలికిపురం మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇరుసు మండలంలోని ఓఎన్జీసీ డ్రిల్ సైట్ నుంచి గ్యాస్ లీక్ అవుతుంది. సోమవారం మధ్యాహ్నం సమయంలో ఈ ఘటన జరిగింది. సుమారుగా రెండు గంటల పాటు గ్యాస్ పైకి చిమ్ముకుంటూ భారీగా మంటలు వెదజల్లాయి. దీంతో భయం చాలా చుట్టుపక్కల ఉన్న భయ జనాలు భయపడిపోయారు. వెంటనే ఈ విషయాన్ని అధికారులకు తెలియజేశారు. దీంతో స్థానిక తహసీల్దారు శ్రీనివాసరావు ఘటనా స్థలాన్ని పరిశీలించి ఓఎన్జీసీ ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. దీంతో ఓఎన్జీసీ ఎక్స్పర్ట్స్ మరియు ఎంప్లాయీస్ ఘటనా స్థలానికి చేరుకొని గ్యాస్ లీక్ ఘటనలో ఆ చుట్టుపక్కల ఉన్న నివసిస్తున్న వారు ఆందోళనకు గురి అవుతున్నారని వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో పడ్డారు. మరోవైపు ఈ గ్యాస్ లీక్ కావటం ఇదే తొలిసారి ఏమీ కాదు. గతంలోనూ ఇక్కడ గ్యాస్ లీక్ ఘటనలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో సైతం ఈ కేసనపల్లిలో గ్యాస్ లీక్ అయింది. గ్రూప్ గ్యాస్ గ్యాదరింగ్ స్టేషన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో అప్పుడు సుమారు తొమ్మిది మంది అస్వస్థకు గురయ్యి భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు. గ్యాస్ వ్యాపించి స్థానికులు చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. మరోవైపు ఉమ్మడి జిల్లా గోదావరి జిల్లాల్లో అప్పుడప్పుడు ఇలా గ్యాస్ లీక్ అవుతూనే ఉంటుంది. అధికారులు, ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా సరే అప్పుడప్పుడు ఈ తరహాలో ఈ ఘటనలు జరగటం మాత్రం స్థానికులకు ఆందోళన కలిగిస్తుంది. ఇది ఇలా ఉంటే ఓఎన్జీసీ గ్యాస్ కోనసీమలో గ్యాస్ లీకు కలకలం రేపుతుంది. గ్యాస్ లీక్ అయిన ప్రాంతాల్లో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. స్థానికులు భయాందోళనకు గురి అవుతున్నారు. ఘటనా స్థలం జరిగిన ప్రాంతంలోనికి కిలోమీటర్ పరిధిలో ఉన్న ఇళ్లకు ఇప్పటికే ఖాళీ చేయించారు. మరోవైపు కోనసీమ జిల్లా కలెక్టర్ ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏ విషయం చెప్పలేమని కలెక్టర్ సైతం మీడియా సమావేశంలో ప్రకటించారు.
ఈ గ్యాస్ లీక్ ఘటన మలికిపురంలోని ఓఎన్జీసీ డ్రిల్ సైట్ నుంచి సోమవారం మధ్యాహ్నం గ్యాస్ లీక్ అయింది. పెద్ద ఎత్తున గ్యాస్ లీక్ అవడంతో ఆ తరువాత భారీగా మంటలు చెలరేగాయి. స్థానికులు భయాందోళనకు గురి అవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. O N G C Mary five well gas leak అయి మంటలు చెలరేగిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరా తీసి కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, సుభాష్లతో పాటు అధికారులతో మాట్లాడి స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. సహాయక చర్యలు వేగవంతంగా చేయాలని, గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి అధికారులకు సూచించారు. ఓఎన్జీసీ అధికారులతో సమన్వయం చేసుకోవాలని, ఎప్పటికప్పుడు తనకు వివరాలు తెలియజేసి ఒక నివేదికను ఏర్పాటు చేసి చంద్రబాబుకు అందించాలని చెప్పి ఆదేశించారు. మరోవైపు ఇరుసు మండలం గ్యాస్ లీక్ పైన కలెక్టర్ మహేష్ కుమార్, ఎస్పీలతో మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడారు. స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, వారికి మాస్కులు పంపిణీ అందజేయాలని ఆదేశించారు. మరోవైపు బ్లోఅవుట్ జరిగిన ప్రాంతాన్ని కోనసీమ కలెక్టర్ కూడా పర్యటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఆపరేషన్లో ఉన్న ఓఎన్జీసీ బ్లోఅవుట్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా డీప్ అనే కంపెనీకి చెందిన సబ్లీజు తీసుకున్నారు. రెండు వేల ఐదు వందల మీటర్ల లోతులో ఒక లేయర్లో ఎక్స్ప ఎక్స్ప్లోషన్ ప్రయత్నిస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. సరిగ్గా పదకొండు ముప్పైకి గ్యాస్ లీక్ అయింది. ఆ బావిలో నుంచి అనుకున్న దానికంటే ఎక్కువ గ్యాస్ బయటకు వచ్చింది. గంట సేపు గంట పాటు గ్యాస్ బయటకు వచ్చేసింది. పన్నెండు గంటలు గడిచిన టైంకి మంటలు మొదలయ్యాయి. వీటిని నియంత్రించేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు వేల నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ల వరకు గ్యాస్ ఉందని అంచనా వేసి ఆ పరిధిలో ఉన్న ప్రజలను మరియు పశువులను ఇంకా ఉపయోగకరమైన యంత్రాలను సైతం వేరే చోటుకు తరలించారు. మంటలు ఆర్పేందుకు ఓఎన్జీసీ సిబ్బంది చాలా గాఢంగా ప్రయత్నిస్తున్నారు. సుమారు ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని మంటలు అదుపులోకి వస్తాయో రావో తెలియదని, అప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కోనసీమ జిల్లా కలెక్టర్ ఆదేశించారు. మరోవైపు గ్యాస్ లీక్ కారణంగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో ఇరుసు మండలంలోని చుట్టూ ఉన్న ఎత్తైన కొబ్బరి చెట్లు మంటల్లో కాలిపోయాయి. సుమారుగా ఐదు వందలకు పైగా కొబ్బరి చెట్లు కాలిపోయినట్లు స్థానికులు అంచనా వేసి అంచనా వేశారు. అలాగే గ్యాస్ లీక్ మరియు మంటల ప్రభావం ఎక్కువగా ఉండడంతో గ్రామం మొత్తాన్ని ఖాళీ చేశారు. మూడు వందల కుటుంబాలకు పైగా ఉండే ఆ గ్రామంలో మొత్తాన్ని ఖాళీ చేసి పునరావాస ప్రాంతాలకు తరలించారు. ఇదిలా ఉంటే కోనసీమ జిల్లాలో మాత్రం మరోవైపు ఈ గ్యాస్ లీక్ అవ్వటంతో అధికారులు అప్రమత్తమైన ఆ ఓఎన్జీసీ కంపెనీ నుంచి మాత్రం ఎటువంటి చర్యకు పాల్పడలేదు. గ్రూప్ గ్యాస్ గ్యాదరింగ్ స్టేషన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో తొమ్మిది మంది అస్వస్థతకు గురైనట్లు తెలియజేస్తున్నారు. గ్యాస్ వ్యాపించి స్థానికులు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. మరోవైపు ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కూడా అధికారులు ప్రభుత్వంతో చర్యలు జరిపి ఎవరికీ ఇబ్బంది లేకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించేలాగా చర్యలు తీసుకోవాలని ప్రకటించారు. ఇదిలా ఉంటే ఈ గ్యాస్ లీక్ పై ప్రస్తుతానికి ప్రాణ నష్టం ఏమీ లేదని, ఆస్తి నష్టం కూడా ఏమీ జరగలేదని, కొంతమేరకు ఈ కొబ్బరి చెట్లు మాత్రమే కాలి కొంతమేరకు నష్టం జరిగిందని స్థానికంగా ఉన్న కలెక్టర్ విజయ్ కుమార్ తెలిపారు. సేమ్ ఇలాంటిదే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఆపరేషన్లో ఉన్న ఈ ఓఎన్జీసీ వెల్లో బ్లోఅవుట్ భారీ ఎత్తున జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో డీప్లో అనే కంపెనీ దీనికి లీజుకు తీసుకున్నారు. అప్పటి నుంచి గ్యాస్ అడపాదడపా ఈ ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వారి అప్రమత్తతతో మరియు స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు సరిగ్గా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపల ఈ మంటలు వ్యాపించి గ్యాస్ లీకేజీ ఘటన జరిగిందని చెప్పి స్థానికులు వెల్లడిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు గ్యాస్ లీక్ కారణంగా పెద్ద ఎత్తున మంటలు రావడంతో చుట్టూ ఉన్న పంట పొలాలు సైతం కొంతమేరకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయని చెప్పి స్థానికంగా ఎవరైనా సరే ప్రజలు కానీ పశువులు సైతం ఏమైనా ఉంటే వాటిని సురక్షిత ప్రాంతాలకు తెలియజేసి తరలిస్తున్నామని చెప్పి కలెక్టర్ తెలియజేశారు. ఇది ఇలా ఉంటే ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఈ మంటలను అదుపులోకి వస్తాయో లేదో తెలియదు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు అని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. Thank you for watching.